వాడు ఆర్టీఐలు అడిగాడు, 1-4 సార్లు అడుగుతున్నాడు.
హ్మ్. హ్మ్.
అన్ని మండలాలు ఇచ్చేసారండి, మీ ఆకివీడు కాళ్ళ ఇవ్వలేదండి.
హ్మ్.
నా దగ్గర నుంచే మనం స్టార్ట్ అయింది, నాకు తెలుసు.
హ్మ్.
2024 సెప్టెంబర్లో ఒక కలెక్టర్ గారి నుంచి కూడా ఒక ఆర్డర్ కూడా తీసుకొచ్చారు.
హ్మ్.
ఆ ఆర్డర్ కూడా నేను ఫైల్ చేసుకున్నా.
హ్మ్.
అయినప్పటికీ ప్రజాప్రతినిధుల ద్వారా అడిగిస్తున్నాడు, మీరు ఎందుకు ఇవ్వట్లేదు, ఎందుకు ఇవ్వట్లేదు అని.
హ్మ్. హ్మ్.
ఆయన ఇక్కడే కూర్చున్నాడు అని.
హ్మ్.
ఇప్పుడు నేనేం చెప్పాను, సెక్రటరీకి ఇలా తీసుకుని వైట్ పేపర్ మీద మా దగ్గర లభ్యం లేదు, సెన్సెస్ని సేకరించవలసిందిగా తెలియజేయటం అనేది రాసిమన్నాను.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ఇచ్చారు, అలాగే ఉన్నాయి నా దగ్గర.
మరి సెక్రటరీలు మీ అట్లా కాదండి.
ఎవరిని అడగలేదు మేము డినామినేషన్ రాంగ్గా చేసి.
సెక్రటరీలు చర్చిల దగ్గరికి వెళ్ళి ఇది ఆథరైజ్డా, ఇది అనాథరైజ్డా, మీకు ఇది ఉందా అది ఉందా అని చెప్పి అడగాల్సినంత నెసెసిటీ ఏముంది? ప్రభుత్వ అధికారులు ఇలాంటి విషయాల్లో, ఇలాంటి సెన్సిటివ్ విషయాల్లో ముందుకొచ్చి చేయాల్సినంత అవసరం ఏముంది?
మేము ఇంతవరకు మేము అంత చర్చిల దగ్గరికి వెళ్ళి పాస్టర్ల దగ్గరికి వెళ్ళి చెప్పమనలా నేను.
మరి
నా టేబుల్ దగ్గర కూర్చొని రాసేయచ్చు.
మీ సెక్రటరీ గారు బొండాళ్ళంక సెక్రటరీ గారు ప్రతి చర్చ్ దగ్గరికి వెళ్ళి కలెక్ట్ చేయాల్సినంత అవసరం ఏమొచ్చిందండి? ఇప్పుడు ఈ విషయం మీద మేము మరలా జిల్లా కలెక్టర్ గారిని కలవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
ఓకే, చూద్దాం.
ఇది ఈ విషయంలో మాత్రం ప్రభుత్వ అధికారులు ఉదాసీనత వ్యవహరించి ఒక వ్యవస్థను భగ్నం చేయాలని చూస్తే మాత్రం చూస్తూ ఊరుకుండే పరిస్థితి అయితే లేదండి. నేను చెప్తున్నాను సార్.
ఓకే అండి, అలాగే.
అదే
మేము ఎవరన్నా రిస్క్ పెట్టట్లేదు సార్, నేను అడగమన్నది అది.
మరి మీ చర్చిల దగ్గరకు వచ్చి మా డేటా కలెక్ట్ చేయాల్సిన అవసరం ఏంటి సార్? మీకు ప్రభుత్వం ఏమైనా ఆర్డినెన్స్ పాస్ చేసిందా? కొంచెం చెప్పండి. గైడ్ లైన్స్ ఏమైనా ఇచ్చిందా ప్రభుత్వం?
అట్లాంటివి ఏమీ లేవు, ఏమీ లేవు.
మరి ప్రభుత్వం ఏమన్నప్పుడు మీరు ఎందుకు ప్రైవేట్ వ్యక్తులకి మా సమాచారం ఇవ్వడానికి మీకెందుకు అత్యుత్సాహం? మీ ప్రభుత్వ అధికారులకు ఎందుకు అత్యుత్సాహం?
ఓకే ఓకే,
దేనికి అత్యుత్సాహం చూపిస్తున్నారు మీరు?
అలాగే, అట్లాగే అట్లాగే చూస్తున్నాం, చెప్తానండి, అలా చేయొద్దని చెప్తాం.
అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకించి వందనాలు తెలియజేస్తున్నాను. ఏపీ పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షునిగా యావత్ క్రైస్తవ సమాజానికి ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని తెలియజేస్తా ఉన్నాను. ఈ మధ్యకాలంలో పాలకొల్లుకు చెందినటువంటి పెద్దిరెడ్డి ప్రసన్న కుమార్ అనేటటువంటి ఒక వ్యక్తి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి చర్చెస్ మీద పాస్టర్స్ యొక్క డేటా, అలాగే చర్చెస్కి వచ్చేటటువంటి విశ్వాసులకు సంబంధించినటువంటి డేటాని ఆర్టీఏ కింద ఆయా ప్రభుత్వ సంబంధమైనటువంటి సంబంధిత ఆఫీసులలో ఆ డేటాని ప్రభుత్వ అధికారులు కలెక్ట్ చేయమని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అడగడం జరిగింది. అయితే ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించినటువంటి అంశాల మీద ఆర్టీఏ వేసి ఆ సమాచార హక్కు చట్టం క్రింద ఆ యొక్క ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసుకునేటటువంటి అవకాశం ఉంది. కానీ చర్చ అనేటటువంటిది ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించినటువంటిది కాబట్టి ఇది ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించినటువంటిది కానే కాదు.
ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించింది. ప్రైవేట్ వ్యక్తుల యొక్క సమాచారం ఒకవేళ ప్రభుత్వ అధికారులు ఏదైనా గ్యాదర్ చేసి అన్నౌన్ పర్సన్స్కి, అంటే ప్రభుత్వంతో సంబంధం లేనటువంటి వ్యక్తులకి ఇవ్వాలని తలంచినప్పుడు ప్రభుత్వ అధికారులు ఏ ఆర్టీఏ చట్టం కింద ఏ సమాచారాన్ని సేకరించాలన్నా ఈ ప్రైవేటు వ్యక్తులకు సంబంధించినటువంటి సమాచారం ఏదైతే ఉందో అది వ్యక్తిగత సమాచారం. ఆ వ్యక్తిగత సమాచారాన్ని ప్రభుత్వ అధికారులు పొందాలి అని అనుకున్నప్పుడు ఆ వ్యక్తికి నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇచ్చి, ఇదిగో ఫలానా వ్యక్తి ఈ సమాచారం మీ దగ్గర నుండి కోరుతున్నాడు, ఈ సమాచారం మీకు ఇవ్వడానికి ఏదైనా అభ్యంతరం ఉందా లేదా, అభ్యంతరం లేకపోతే మీ సమాచారం ఇవ్వండి, మీకు అభ్యంతరం ఉంటే కనుక మీ అభ్యంతరాన్ని మాకు తెలియచేయండి అని చెప్పి ప్రభుత్వ అధికారులు సెక్షన్ 6, 7 క్రింద వాళ్ళు మనకి నోటీస్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. నోటీస్ ఇవ్వకుండా మన దగ్గరకు వచ్చి ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేయాలనేటటువంటి ప్రయత్నం చేసినప్పుడు ఖచ్చితంగా మనం దాన్ని తిరస్కరించాలి. మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా సహకరించకూడదు. ఈ విషయమై గతంలో కూడా మేము పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ గారిని కూడా కలవడం జరిగింది. కలిసి ఆమెకి విషయాన్ని మేము చాలా వివరణాత్మకంగా తెలియచేశాం. మా భద్రత గాలిలో ఉంది. ప్రస్తుత సమాజంలో మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి, మా కుటుంబాల్ని ఇబ్బంది పెట్టి, మా పిల్లల్ని ఇబ్బంది పెట్టి, భక్తుల్ని ఇబ్బంది పెట్టేటటువంటి చర్యలైతే సమాజంలో చాలా విస్తృతంగా జరుగుతున్నాయి. ఇది చాలా దారుణాతి దారుణమైనటువంటి పరిస్థితికి ఈ అంశం దోహదపడుతుంది. దీనివలన సంఘ విద్రోహక శక్తులు ఏవైతే ఉన్నాయో అవి క్రిస్టియానిటీ మీద దాడి చేయడానికి ఈ ఇన్ఫర్మేషన్ని అడుగుతున్నారు. కాబట్టి మాకు ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం మాకు ఏ విధంగా కూడా ఇష్టం లేదు. దీన్ని వెంటనే నిలుపుదల చేయాలి. ఎవరైతే అడిగారో ఆ వ్యక్తి మీద వెంటనే చర్యలు తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. ఇంతవరకు కలెక్టర్ గారు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకున్నారు, ప్రభుత్వ అధికారులకు ఏ విధమైనటువంటి ఆర్డినెన్స్ పాస్ చేశారు అనేటటువంటిది ఇప్పటి వరకు కూడా ప్రభుత్వ అధికారుల నుండి మాకు ఏ విధమైనటువంటి సమాధానం రాలేదు. పైగా కొద్ది రోజులు మౌనంగా ఉండి ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో మరి కొంతమంది ప్రభుత్వ అధికారులు అనధికారికంగా ఈ ప్రైవేటు వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి మా వ్యక్తిగత సమాచారం, మా ప్రార్థనా మందిరాల యొక్క సమాచారం కట్టబెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాని విషయమై ఎంపీడీఓని ప్రశ్నిస్తే ఇది నా పరిధిలో లేదు, దీన్ని డిప్యూటీ ఎంపీడీఓ గారు చూస్తున్నారు, ఒకసారి మీరు ఆయన దగ్గర కనుక్కోండి అని చెప్పేసి చెప్తే దాని విషయంలో మేము మాట్లాడాం. మాట్లాడితే ఆయన చెప్పినది ఏంటి, కొంతమంది రాజకీయ నాయకులు మా మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు, దానివల్ల మేము ఈ పని చేయవలసి వస్తుందని సమాధానం ఇవ్వడం జరిగింది. దయచేసి యావత్ క్రైస్తవులందరూ కూడా ఈ విషయం మీద ఒక్కసారి దృష్టి పెట్టండి. ఇది చిన్న విషయం అయితే కాదు. దయచేసి సిల్లీగా తీసుకోవద్దు, కొట్టిపారేయొద్దు. క్రైస్తవ సంఘాలు మేల్కోవాలి, క్రైస్తవ మరి పాస్టర్స్ యూనియన్స్ మేల్కోవాలి. ప్రభుత్వ అధికారులు ఈ విషయం మీద ఒక వర్గానికి అన్యాయం చేయాలనేటటువంటి ప్రయత్నంలో భాగంగా అత్యుత్సాహం చూపిస్తున్నారు. ఈ అత్యుత్సాహం ఏమిటి అంటే క్రిస్టియానిటీని అణిచివేయాలి అనేటటువంటి ధోరణితో కూడినటువంటి అత్యుత్సాహం. మరి ఏ రాజకీయ నాయకులు ఎవరు వారి మీద ఒత్తిడి తీసుకొస్తున్నారో, ఎవరు దీన్ని తెర వెనకాల ఉండి కథ నడిపిస్తున్నారనేటటువంటిది మనకైతే తెలియదు. అయితే ఖచ్చితంగా ఈ విషయం మీద ప్రతి ఒక్కరూ కూడా క్రైస్తవ సంఘాలన్నీ కూడా స్పందించండి. స్పందించకపోతే సర్వసాధారణమైన విషయం అని తీసి పారేస్తే రాబోయే రోజుల్లో మనం వీధులంట నడవడానికి కూడా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి వస్తుంది. సమాజంలో మన బ్రతుకు మనం బ్రతకడానికి కూడా ఇబ్బంది పెట్టేటటువంటి కార్యాచరణకైతే ఖచ్చితంగా నాంది పలికేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అనఫిషియల్గా సేకరించే సమాచారాన్ని మరి గుట్టు చప్పుడు కాకుండా అఫీషియల్గా అధికారులతో వాళ్ళ యొక్క ఉద్దేశాల్ని నెరవేర్చుకునేటటువంటి పని చేయిస్తున్నారు. ఇది చూస్తూ ఊరుకుంటే ఎంతటి ఉద్రిక్తకరమైనటువంటి పరిస్థితులకైనా దారి తీసేటటువంటి పరిస్థితి ఉంది. క్రైస్తవ సమాజమా మేల్కోవాలి, పెద్దలారా మేల్కోవాలి. దయచేసి అందరూ కూడా కలిసి రండి ఈ విషయంలో. దీని మీద లీగల్ ఒపీనియన్ కూడా తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా లీగల్గా మనం ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్ళి ఈ వ్యక్తి యొక్క ఇంటెన్షన్, ఈ వ్యక్తి వెనకాల ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ఇంటెన్షన్ ఏదైతే ఉందో దానికి అడ్డుకట్ట వేసేటటువంటి కార్యాచరణ చేయబోతా ఉన్నాం. మాతో పాటు సహకరించే వాళ్ళు, గొంతు కలిపేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో ముందుకు రావాలని, పాస్టర్స్ యూనియన్స్కి అతీతంగా క్రైస్తవులందరూ ఏకమై ఏకతాటి మీదకి వచ్చి ఖచ్చితంగా మాతో పాటు సహకారం అందించండి. ఈ విషయంలో చట్టబద్ధంగా ముందుకు వెళ్ళడానికి మేము ప్రిపేర్ అవుతూ ఉన్నాం.